హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to biology for DSC. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, మనకి డీఎస్సీ ప్రిపరేషన్లో భాగంగా ఈ New Year నుంచి, అంటే ఈ నూతన సంవత్సరం నుంచి మనం ఎటువంటి నూతన నిర్ణయాలు తీసుకోవాలి డీఎస్సీ ప్రిపరేషన్లో అనే అంశాన్ని గురించి ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అయితే మనకి డీఎస్సీ ప్రిపరేషన్లో భాగంగా మనం ప్రిపరేషన్ని ఇంకా వేగవంతం చేయవలసిన అవసరం ఉంది, స్పీడప్ చేయవలసిన అవసరం ఉంది. ఇప్పటి వరకు అంటే ఇప్పుడు మనకి నోటిఫికేషన్ అనేది లేట్ అవుతుంది అని తెలిసిన ఈ సందర్భంలో మనకి ప్రిపరేషన్ అనేది సాగదీసినట్లు అవుతుంది. కాబట్టి ప్రిపరేషన్ని ఇంకా వేగవంతం చేయాలి. నెక్స్ట్ సిలబస్ అనేది ఎలా మూవ్ అప్ చేయాలి, ముందుకి ఎలాగా సిలబస్ని నడిపించుకోవాలి. సిలబస్ మన దగ్గర అసలు మన దగ్గర ఇచ్చిన అఫీషియల్ సిలబస్ అనేది మన దగ్గర ఉండాలి, మొబైల్లో కాకుండా ముందు మనకి అఫీషియల్ సిలబస్ మన చేతిలో ఉండాలి. అఫీషియల్గా ప్రింట్ తీయించుకుని మనం రోజు రెగ్యులర్గా చదువుకునే ప్రదేశంలో దాన్ని పేస్ట్ చేసుకోవాలి. మనం రోజు చదువు దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సిలబస్ కాపీస్ మనకి కంటి ముందు కనపడాలి క్లియర్గా. ఈరోజు ఈ టాపిక్ చదువుతున్నాను, ఈరోజు ఈ టాపిక్ చదువుతున్నాను అనుకుంటూ నెక్స్ట్ నెక్స్ట్ అంటూ టిక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే సిలబస్ అనేది ఒకసారైనా కనీసం ఒకసారైనా కంప్లీట్ అవుతుంది. ఒకసారి కంప్లీట్ అయిన సిలబస్ మళ్ళీ రెండవసారి కూడా మళ్ళీ అదే సిలబస్ కాపీ దగ్గర పెట్టుకుని రెండోసారి కంప్లీట్ చేసుకోవడం, అలా రౌండ్ అప్ చేసుకుంటూ వెళ్ళడం లేదా టిక్ చేసుకుంటూ వెళ్ళడం వల్ల మన సిలబస్ అనేది మూవ్ అప్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ మనకు కావాల్సిన పుస్తకాలన్నీ స్కూల్ టెక్స్ట్ బుక్స్ కానీ, అదేవిధంగా బీఎడ్ కానీ డిఎడ్ కానీ టెక్స్ట్ బుక్స్, తెలుగు సంస్కృతి అకాడమీ వారి టెక్స్ట్ బుక్స్ కానీ మనం దగ్గర వాటిని కనీసం జిరాక్స్ అయినా తీయించుకోవాలి. ఒరిజినల్స్ దొరకకపోతే ఫ్రెండ్స్ ద్వారా వాటిని జిరాక్స్ అయినా తీయించుకుని దగ్గర పెట్టుకోవాలి. పీడిఎఫ్లు ప్రింట్ తీయించుకోవడం అటువంటివి చేసి మన దగ్గర మొత్తం మీద ఆ కాపీస్ అనేవి మన దగ్గర పెట్టుకోవాలి. స్కూల్ టెక్స్ట్ బుక్స్ అయితే మాత్రం అఫీషియల్ టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, మనం గవర్నమెంట్ రిఫర్ చేయమని చెప్పినవి, వాటిని మాత్రమే మనం ప్రింట్అవుట్ తీయించుకుని వాటినే మనకి ఇంకా ప్రామాణికంగా తీసుకొని వాటినే చదువుతూ ఉండాలి. నెక్స్ట్ కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం. కాలం సద్వినియోగం చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కాలం అనేది గడిచిన ప్రతి నిమిషము మళ్ళీ తిరిగి రాదు. కాబట్టి కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాలాన్ని వృధా చేసుకోకుండా చదివిన టాపిక్నే మళ్ళీ చదువుకోవడం, ఏ వర్క్లో ఉన్నా సరే రిపీటెడ్గా వీడియో ఆ టాపిక్ సంబంధించిన వీడియోసే వినడం. నెక్స్ట్ మనం ఏ పనిలో ఉన్నా ఆ టాపిక్ సంబంధించిన బుక్ అనేది దగ్గర పెట్టుకుంటూ దాన్నే చూసుకుంటూ ఉంటూ చదువుతూ ఉంటే కాలం అనేది వృధా కాకుండా ఉంటుంది. ధ్యాస మాత్రం మనకి ఇంకా ప్రిపరేషన్ మీద ఉండాలి.
కాబట్టి ఈ New Year నుంచి మన నిర్ణయాలు అనేవి ఎలా ఉండాలన్నమాట. కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం, ఒకవేళ ప్రిపరేషన్ అనేది కంప్లీట్ అయిపోతే ప్రాక్టీస్ బిట్స్ చేయడం, ప్రాక్టీస్ బిట్స్ చేస్తూ అంటే ఒక టాపిక్ తీసుకోవడం, దానికి సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ చేయడం, రివిజన్స్ ఒకసారి రివిజన్ అయితే సెకండ్ రివిజన్ చేయడం, సెకండ్ రివిజన్ అయితే థర్డ్ రివిజన్ చేయడం, అలా వన్ బై వన్ మన ప్రిపరేషన్ ప్లాన్ అనేది మనమే ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు ఈ టాపిక్ అయిపోయింది కాబట్టి నెక్స్ట్ టాపిక్, అలా నెక్స్ట్ టాపిక్ అయిపోయింది. ఒకసారి మొత్తం సిలబస్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఈ కంప్లీట్ అయిన సిలబస్ మళ్ళీ రెండోసారి రివిజన్ చేద్దాం. అలా రోజుకింత పర్టికులర్ సిలబస్ ఇచ్చుకొని చదువుకుంటూ ఉంటే మనం విజయానికి దోహదం అవుతుందన్నమాట. కాబట్టి మనం ఈ New Year నుంచి మన కొత్త నిర్ణయాలు అనేవి ఇలా తీసుకుంటూ ఉంటే మనకి ఎంతో కొంత యూజ్ అవుతుంది. ఈ వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలకు Biology for DSC ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.